Hi everyone, అందరికీ కూడా నమస్తే అండి. Welcome to our channel Ganapathi properties. నేనైతే ఈరోజు మీ ముంగటికి మేడ్చల్లోని మంచి డెవలప్డ్ ఏరియాలో మంచి రీజనబుల్ ప్రైస్లో G+2 house 136 square yards లో west south corner bit house అయితే సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఈ హౌస్ యొక్క ప్రైస్ కానీ ఫుల్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ముందుగా మా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. మా దగ్గర లో బడ్జెట్ నుండి హై బడ్జెట్ వరకు అన్ని ప్రాపర్టీస్ అవైలబుల్ ఉన్నాయి. ఓకే, ఈ ప్రాపర్టీ విషయానికి వచ్చేస్తే ఈ ప్రాపర్టీ టోటల్ గా 136 గజాలలో ఉంటుంది. West south corner bit, west వచ్చేసి 25 ఫీట్ రోడ్ ఉంటుంది, సౌత్ వచ్చేసి 25 ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది G+2 ఉంది. టోటల్ గా టోటల్ కన్స్ట్రక్షన్ చేశారు. మనకి G+2 పైన గోడలేం కట్టలేరు. ఈ ప్రాపర్టీని ఇట్లనే కంప్లీట్ చేయకుండా ఇస్తారు. గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకోవచ్చు, 1 BHK portion ఇచ్చారు. And car parking, bore, water కి ఏం ప్రాబ్లం లేదు. వాటర్ వచ్చేసి బోరు 400 ఫీట్స్ కన్నా ఎక్కువ వేశారు. ఫుల్ వాటర్ ఉన్నాయి, వాటర్ కి ఏం ప్రాబ్లం లేదు. మీరు ఒక్కసారి స్క్రీన్ పై చూడొచ్చు. అక్కడ రోడ్ ఉంది కదా, మనకి మేడ్చల్ బస్ డిపో నుండి పక్కకే నిళ్తాం కదా, కిష్టాపూర్ షామీర్పేట వెళ్ళే రోడ్డు, అది వచ్చేసి మాస్టర్ ప్లాన్ లో 100 ఫీట్ రోడ్ అండి. ఇప్పుడు 100 ఫీట్ రోడ్ అయింది అనుకో, ఇది నియర్ బై ఈ ప్రాపర్టీ అవుతుంది. మేడ్చల్ బస్ డిపో నుండి ఓన్లీ 800 మీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. ఆ 100 ఫీట్ రోడ్ నుండి ఓన్లీ ఒక 50-80 మీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ అనేది ఉంది. చాలా మంచి రీజనబుల్ ప్రైస్ అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి కేవలం వచ్చేసి 78 లక్షలు అండి. కేవలం ఓనర్ చెప్పేది, డైరెక్ట్ ఓనరు, కేవలం వచ్చేసి 78 లక్షలు. ఇంకా కూర్చొని మాట్లాడితే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఈ హౌస్ కి మంచి డైమెన్షన్ ఉంది. 36 into 34 ఉంటుంది. 36 వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది, 34 వచ్చేసి సౌత్ ఫేసింగ్ ఉంటుంది. చాలా మంచి ప్రాపర్టీ అండి. ఇప్పుడు మనకి మేడ్చల్ కండ్లకోయ ORR ring road ఉంది కదా, ఆ రింగ్ రోడ్ నుండి ఓన్లీ మీకు 6.5-7 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ అనేది వస్తుంది. మీకు కిష్టాపూర్ కి నియర్ బై ఉంటుంది అండ్ మేడ్చల్ బస్ డిపో కి నియర్ బై ఉంటుంది. మేడ్చల్ కేఎల్ఆర్ వెంచర్ పక్కకే ఇది ఉంటుంది. మీరు ఒకసారి ఇది వెంచర్ చూడొచ్చు. ఇది మనకి HMD approve RERA venture అండి. ఇది ఆ వెంచర్ స్టార్టింగ్ లోనే ఈ హౌస్ అనేది ఉంది. చాలా డిమాండ్ ఏరియాలో ఈ ప్రాపర్టీ ఉంది. మనకి ఈ హౌస్ కి దగ్గర స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అన్ని నియర్ బై ఉంటాయి. మార్కెట్స్ ఉన్నాయి, కిరాణా షాప్స్ ఉన్నాయి. మనకి డైలీ యాక్టివిటీస్ కి సంబంధించిన అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయండి. ఈ హౌస్ అయితే మీరు తీసుకోవచ్చు, చాలా బాగుంది. ఎందుకంటే రీజనబుల్ ప్రైస్. ఈ ఓనర్ కి కొంచెం అమౌంట్ టైట్ ఉండడంతో ఈ హౌస్ ఇట్లాగే సేల్ అయితే చేస్తున్నారు. మీరు ఏమైనా నచ్చితే, మనకి మన ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ ఓనర్ తో ఓనర్ మాట్లాడొచ్చు. మనకి ఇద్దరికి, సెల్లర్ కి బయర్ కి ప్రైస్ వర్కౌట్ అయితే ఇమీడియట్ గా తీసుకోవచ్చు. చాలా బాగుంది హౌస్. ఇది యాక్చువల్లీ మార్కెట్ లో లేదు అండి. మనకి మనం ఉంటే డైరెక్ట్ ఓనర్ తో మాట్లాడుకోవచ్చు. మీకు ఏమైనా ఈ హౌస్ తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించే దానికి కాంటాక్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మా ఛానల్లో ఆల్ వీడియోస్ చూడండి. మా ఛానల్ ఏమైనా ప్రాపర్టీ కానీ నచ్చినట్టే మాకు కాంటాక్ట్ అయ్యి ఫుల్ వీడియోస్ మేము ఫుల్ వీడియోస్ అండ్ డీటెయిల్స్ మేము చెప్తాము. అండ్ వీడియోస్ ఇట్లా మీకు పర్సనల్ గా సెండ్ చేస్తామండి. ఇలాగే చూస్తూనే ఉండండి Ganapathi properties. Do like and subscribe.